ఎన్టీఆర్ అనే పేరే ఒక సంచలనమని, ఆ పేరు తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటుందని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. అనంతపురం నగరంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఆర్ట్స్ కళాశాల వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున వర్ధంతిని ఏర్పాటు చేశారు. జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్తో కలిసి ఎమ్మెల్యే దగ్గుబాటి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి వందలాది టీడీపీ శ్రేణులు తరలిరావడంతో అక్కడ రోడ్లన్నీ జనసంద్రంగా మారాయి. ఎక్కడ విన్నా జోహార్ ఎన్టీఆర్ నినాదాలే వినిపించాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుబాటి మాట్లాడుతూ తెలుగువాడి ఆత్మగౌరవం కోసం నలభై రెండు ఏళ్ల క్రితం ఎన్టీఆర్ పార్టీ స్థాపించి తొమ్మిది నెలలలోపే ముఖ్యమంత్రి అయ్యారన్నారు. ఎన్టీఆర్ను మించిన నాయకుడు కాని నటుడు మరొకరు లేరని, ఇక భవిష్యత్లో కూడా రాలేరన్నారు. బడుగు బలహీన వర్గాలను చట్ట సభలకు పంపి రాజకీయం చైతన్యం తీసుకొచ్చారన్నారు. రెండు రూపాయలకే కిలో బియ్యం తీసుకొచ్చి సంక్షేమ పథకాలకు నాంది పలికారన్నారు. ఎన్టీఆర్ మరణం తర్వాత కష్టకాలంలో చంద్రబాబు ఆ బాధ్యతలు తన భుజ స్కంధాల మీద వేసుకున్నారన్నారు. ఆ రోజు నుంచి నేటి వరకు పార్టీని ఎన్నో మెట్లు ఎక్కించారని వివరించారు. కోటి సభ్యత్వాలు దేశంలో ఒక్క తెలుగుదేశం పార్టీకి తప్ప ఏ రాజకీయ పార్టీకి లేవని, నారా లోకేష్ ఆధ్వర్యంలో సభ్యత్వాల నమోదులో రికార్డు సృష్టించామన్నారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులకు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎన్టీఆర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అనంతపురం నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చి నేను, మా జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ గారు, అలాగే మా తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నాయకులు, కార్యకర్తలు అంతా ఘనంగా ఎన్టీఆర్ గారికి నివాళులను అర్పించడం జరిగింది. ఎన్టీఆర్ అంటేనే ఒక సంచలనం. నలభై రెండేళ్ల కిందట తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే ముఖ్యమంత్రులుగా ఛార్జ్ తీసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కానీ ఎన్టీఆర్ని మించిన నాయకులు లేడు, అలాగే ఎన్టీఆర్ని మించిన హీరో కానీ లేరు, భవిష్యత్తులో కానీ రాలేరు. కానీ ఆ రోజు పార్టీ స్థాపించి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకి రెండు రూపాయల కిలో బియ్యం అయితే ఏమి, అలాగే బడుగు బడిగిన వర్గాల రాజకీయ చైతన్యం అయితేమి వీళ్ళందరినీ బయట తెచ్చింది మన ఎన్టీఆర్ రామారావు అని చెప్పేసి సగర్వంగా తెలియజేస్తున్నాను. అలాగే అదే పార్టీని ఎన్టీఆర్ గారు మరణించిన తర్వాత పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు భుజస్కంధాల మీద తీసుకొని ఆ పార్టీని ఇబ్బంది లేకోకుండా నడిపించడం జరుగుతూ ఉంది. అలాగే గత రెండు నెలల నుంచి మా పార్టీ సభ్యత్వాలు చేయించడం జరుగుతుంది. దాదాపు కోటి పైగా సభ్యత్వాలు చేయించడం జరిగింది. దేశంలోని ఏ పార్టీకి లేనంత సభ్యత్వాలు మా తెలుగుదేశం పార్టీకి ఉన్నాయని చెప్పేసి సగర్వంగా తెలియజేస్తాను. మన యువ నాయకుడు నారా లోకేష్ ఆధ్వర్యంలో ఈ సభ్యత్వ కార్యక్రమం చేపట్టి ఈసారి కొత్తగా ఒక వంద రూపాయలు కడితే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ రావడం జరుగుతుంది. అలాగే మట్టి ఖర్చుల కింద పదివేల రూపాయలు ప్రకటించడం కానీ జరిగింది. అలాగే ఈసారి శాశ్వత సభ్యత్వాలు కానీ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక లక్ష రూపాయలు కడితే ఆ జీవితకాలం శాశ్వత సభ్యత్వం ఎన్టీఆర్ మన తెలుగుదేశం పార్టీలో ఉంటుంది. ఇవన్నీ కార్యక్రమాలు కేవలం ఇవన్నీ కేవలం ఎన్టీఆర్ గారి పార్టీ పెట్టడం వల్ల, ఆ పార్టీలో ఉండడం వల్ల ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి సగర్వంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.